తండ్రి, కుమార, పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ సాయంకాల సమయంలో నా తండ్రి నీలో ప్రార్థించడానికి మనసు ప్రేరేపించిన విధానాన్ని బట్టి మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి, ప్రతి ఒక్కరూ తమ తమ పనులను ముగించుకొని నా ప్రభా గృహాలు చేరడానికి నా ప్రభా అయా నాయన ప్రయాణాల్లో ఉండి ఉండగా వెహికల్స్ మీద నా తండ్రి, బస్సెస్లో నా ప్రభా, అయా ట్రైన్ మార్గంలో నా ప్రభా నా తండ్రి, అయా నా తండ్రి నాయన ఇంకా నా ప్రభా అయా నా తండ్రి ఎక్కడెక్కడ ఎలాంటి నా ప్రభా ఒడిదుడుకుల్లో ఉన్నారో మీకు తెలుసు నాయన. వారందరినీ మీ కాపుదలతో నా తండ్రి భద్రపరిచి ఎలాంటి చీకటి కానీ నా ప్రభ దురాత్మ శక్తులు కానీ పనిచేయక నా ప్రభా ప్రతి ఒక్కరూ నా ప్రభా సురక్షితముగా తమ గృహములు చేరి నా తండ్రి తమ వారితో ఆనందించినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి, ఈ సాయంకాల సమయంలో నా ప్రభా అయా సాయంకాల ప్రార్థనా ధూపం వేయినట్లుగా ప్రతి ఒక్క బిడ్డను మీరు సిద్ధపరచండి నాయన. అయా సుఖనిద్ర సెలవైన మెలకు దయచేయండి నా ప్రభా. అయా నా తండ్రి, రాత్రికాలం అంతా నీ కాపుదల్లో ఉంచి భద్రపరచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఏ ఒక్కరు నా ప్రభా నశించిపోకుండా ప్రతి ఆత్మ పట్టబడులాగున అనేక మంది నా ప్రభ ప్రార్థనా భారము కలిగిన తండ్రి, ప్రార్థనా ఆత్మ కలిగిన ప్రభా అయా నీలో ప్రార్థించడము, నీలో వదగడము, నీలో నడవడము, నీలో బ్రతకడము నేర్చుకుంటూ నా ప్రభా అనేక మా మా ఆత్మలు కట్టబడులాగున మా మా జీవితాలను మేము అయా నా తండ్రి మార్చుకొనులాగున అయా నా తండ్రి ఆదర్శవంతమైన జీవితాలను నా ప్రభ గడుపునట్లుగా మార్గదర్శకమైన జీవితాలుగా ఉండునట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నీకు ఆయాసకరమైనవి మాలో నుంచి తీసివేసుకొనగలిగిన జ్ఞానమును మీరు మాకు దయచేయండి నాయన. దినము వృద్ధి పొందించండి నా ప్రభా. దినము నీ వాక్య సారమును గ్రహిస్తూ నీ వాక్య మర్మములను తెలుసుకుంటూ నీ వాక్యములో నా ప్రభా బ్రతకడానికి నీ వాక్యం అనే పాలతో ఉదక స్నానము చేయలాగున నా తండ్రి నీ వాక్యం అనే అద్దములో మమ్మలను మేము చూసుకుంటూ దినము మమ్మలను దిద్దుకునే విధంగా నా ప్రభా కుమ్మరి నా తండ్రి పగిలిపోయిన కుండను సహితము తనకిష్టం వచ్చిన పాత్రగా చేయనట్లుగా మమ్మలను నా ప్రభా నీలో నా ప్రభా నాయన నీకిష్టమైన పాత్రగా వాడుకొనమని పాడైపోయిన కుండను సహితము నా ప్రభ కుమ్మరి నా తండ్రి బాగు చేసి ఆనందించే రీతిగా నా ప్రభ మమ్మలను మీరు నా తండ్రి అయా నా తండ్రి అయా నా ప్రభ వెదికి రక్షించే విధానాన్ని బట్టి మీ నామానికి వందనాలు నాయన. ఏ ఒక్కరి మీద నీ కాపుదల ఉంచ ఉంచండి నా ప్రభ, మీ నామానికి వందనాలయ్యా. ఏ ఒక్కరికి నా ప్రభ అయా నీ నీ యొక్క కాపుదల దూరము కాక నాయన ప్రతి ఆత్మ పట్టబడేలాగున నా తండ్రి అనేక మంది ప్రార్థనా యోధులు లేపబడినట్లుగా నా తండ్రి అనేక మంది ప్రార్థనా పరులు నా తండ్రి ప్రార్థించలాగున నా ప్రభ నీ నీతిని నీ రాజ్యమును వెదుకులాగున నా ప్రభ నీ కృప చూపించండి. ఈ సాయంకాల సమయంలో వాక్య వర్తమానాలు వినిపిస్తున్న నీ దైవదాసులకు గాని నా ప్రభ అయా నా తండ్రి ప్రార్థించే వారికి కానీ నా ప్రభ నీ కాపుదల ఉంచండి నాయన. అయా నా తండ్రి నీ దైవదాసులకు నా ప్రభ మంచి ఆరోగ్య బలమును శక్తిని ఇచ్చి నా తండ్రి అయా నా తండ్రి అనేక మంది ఆత్మలు పట్టబడేలాగున నీ దైవదాసులను బలంగా వాడుకొనమని, వారికి మంచి ఆరోగ్యమును ఇవ్వమని, వారి కుటుంబ అవసరతలు తీర్చమని, వారి ప్రత్యేక అవసరతలు తీర్చమని అయా నీ నామములో వేడుకొనుచున్నామయ్యా. గణనీయమైన అద్వితీయమైన నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి ఈ సాయంకాల సమయంలో నా ప్రభ అయా నా తండ్రి అయా నా ప్రభ సేవల భారము ఆత్మల భారము కలిగిన దైవదాసులను మీరు లేవనెత్తండయ్యా. అనేక మంది దైవదాసులు లేపబడినట్లుగా కోత విస్తారముగా ఉన్నది నా దేవా, పనివారు కొదువుగా ఉన్నారు నాయన. అటి వారందరికీ నా ప్రభ నా తండ్రి నిజమైన మా ఆత్మ కలిగిన తండ్రి నీ సేవా భారము కలిగిన దైవదాసులు లేపబడినట్లుగా కృప చూపించండి. నీ పిలుపు నుండి నీ పిలుపు పొందిన ఉన్న వారిలో నా ప్రభ ఎవరెవరైనా ఏదే ఎలాంటి ఉద్యోగ అవస పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ పిలువబడినట్లుగా నా తండ్రి వారు అంగీకారమును నా ప్రభ అంగీకరించి నా తండ్రి నీ సేవకు వచ్చి నా ప్రభ నీ సిలువనెత్తుకుని తమ కాడిని మోయినట్లుగా నీ నీ కాడిని మోయినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తుతి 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 స్తోత్రము నాయనా. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. ఏ తెగులు నా ప్రభ అయా నా తండ్రి విశ్వాసులు గాని దైవదాసుల గుడారములు గాని విశ్వాసుల గుడారములు గాని నా ప్రభ సమీపించక నాయనా ప్రతి చీకటి కొట్టివేయబడలాగున ప్రతి ఒక్క అవసరము తీర్చబడలాగున ఎవరెవరు ఎలాంటి అంశముల మీద ప్రార్ధన చేయుచున్నారో ఆ అంశములన్నీ నెరవేర్చబడలాగున నీ సమాధానము పొందుకొనులాగున నీ కృప చూపించమని వేడుకొనుచున్నానయ్యా. దేవానికే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా మేము చేసే ప్రతి ప్రార్థనకు చెవియొగ్గివాడా, మాలో ఉండి నా ప్రభ మమ్ములను వెలిగించేవాడా, మమ్ములను బ్రతికించేవాడా, మా మీద పని చేయుచున్న లౌకికాత్మను కొట్టివేయండి నాయన, దురాభిమాన పాపములను కొట్టివేయండి నాయన, జన్మతః పాపములను కొట్టివేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఈ సాయంకాల సమయంలో యవన బిడ్డలైన వారు నా తండ్రి సరైన టైంకి ఇండ్లు చేరక నా తండ్రి వారు నా ప్రభ ఆయా ఈవిల్ ఫ్రెండ్షిప్ డెవలప్ చేసుకుంటూ నా ప్రభ సాతాను బందీలుగా నా ప్రభ మిగిలిపోకుండా నా ప్రభ అయా నా తండ్రి ప్రతి ఒక్కరు సకాలములో నా తండ్రి గృహములలో చేరి నా ప్రభ కుటుంబ ప్రార్థనలలో పాల్గొనున్నట్లుగా కుటుంబ ప్రార్థనలు నిర్వహించుకునేటట్లుగా అనేక మంది ఆత్మలు పట్టబడేలాగున అనేక మంది యవన బిడ్డలను పట్టి రక్షించమని అడుగుచున్నామయ్యా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తుతి స్తుతి స్తోత్రము నాయనా. ఎక్కడెక్కడ నా ప్రభ అయా నా తండ్రి చీకటి శక్తుల చేతిలో చిక్కి నా ప్రభ యవన బిడ్డలైన వారు ఇరుక్కొని నా ప్రభ తమ జీవితాలకు నా ప్రభ ఆయాసకరమైన పరిస్థితిని కలిగించుకొనుచున్నారో మీకు తెలుసు నాయన. వారందరూ విడిపించబడలాగున నీ కృప చూపించండి అయ్యా. వారందరూ పట్టబడులాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తుతి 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 స్తోత్రము యేసు రాజా రక్షక, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి, దేశ నాయకులను అధికారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అధికారులైన వారికి నా ప్రభ, నాయకులకు నా ప్రభ మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇచ్చిన తండ్రి అయా నీ బిడ్డలైన వారికి సుభిక్షమైన పరిపాలన అందునట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా దేవా, ఆయన డాక్టర్స్ని, నర్సెస్ని నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. పారామెడికల్ డిపార్ట్మెంట్ని నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా నాయన, ప్రతి ఒక్కరు మంచి వైద్య సేవలు నీ బిడ్డలకు అందించలాగున నా తండ్రి. అయా నా తండ్రి, నా ప్రభ నిజాయితీతో నా ప్రభ ప్రతి ఒక్కరు వ్యవహరించలాగున నీ కృప చూపించండి నాయన. వ్యాధి బాధలతో బాధపడుచున్న వారిని, ఐసీయూలో, హాస్పిటల్స్లో ఐసీయూలో బెడ్స్ మీద ఉన్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ బలమును నీ శక్తిని ఇచ్చి వారిని లేపి నా తండ్రి ముట్టి స్వస్థపరచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. సాతాను అంధకార దురాత్మ శక్తులను కొట్టివేసిన తండ్రి, నిత్యము నీలో ప్రార్థించేలాగున నా తండ్రి నీ ప్రార్థన ఆత్మ కలిగిన ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి ఏకీభవించులాగున నా ప్రభ అయా నీ చిత్తమైతే లైవ్ ప్రోగ్రామ్ చేయడానికి నా తండ్రి లైవ్ లో నా ప్రభ అనేక మంది బిడ్డలు పాలు పంపులు పొందులాగున నా తండ్రి అయా నా తండ్రి ప్రార్థన నేను నేర్పించండి దేవా. అందరము కలిసి ప్రార్థిస్తూ ప్రార్థన నేర్చుకుంటూ నా ప్రభ నీలో బ్రతకడము మీరు నేర్పించమని అడుగుచున్నామయ్యా. అదే రీతిగా నా ప్రభ అయా నా తండ్రి మరణం అనే భయంకరమైన పడకల మీద పరుండుచుండగా నా తండ్రి సుఖనిద్ర శిలువైన మెలకు దయచేసి ఏకోజాముని నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించడానికి నీ కృప చూపించండి దేవా. అయా నా తండ్రి ప్రతి ప్రార్థనకు నెరవేర్పును దయచేయండి నాయన. నీ చిత్తానుసారముగా నీ చిత్తాన్ని ఆస్వాదించడానికి, నీ చిత్తాన్ని స్వతంత్రించుకోవడానికి నీ కృప చూపించండి అయ్యా. నీ చిత్తాన్ని అంగీకరించే మనసును, ఉద్దేశములను, తలంపులను మీరు మాలో ఉంచమని అడుగుచున్నాం దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. చిన్నారులైన వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోనాయనా. హార్టిజం, మెంటల్ తనంతో బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో, వారిని ముట్టి స్వస్థపరచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం నాయన. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి దేవా.
మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తుతి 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 స్తోత్రము యేసురాజా నా రక్షక, మీ నామానికే వందనాలయ్యా. మీ ప్రశస్తమైన నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా. ప్రార్థించవలసిన అంశములన్నింటినీ మీరు మా మదిని ఉంచి ప్రార్థింప చేయమని, నీ చిత్తానుసారముగా ఫలింప చేయమని, సరిహద్దులు విశాలపరచమని నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం దేవా. అయా నా తండ్రి, బిజినెస్ మ్యాన్స్ ని కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా నా తండ్రి, వారి బిజినెస్లు విస్తరించబడలాగున, అనేక మంది బిడ్డలు ఆదరించబడలాగున నీ కృప చూపించండి అయ్యా. నీ రాజ్యానికి అనుకూలమైన నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన పని జరిగించమని, ఈ భూమి మీద నీ రాజ్య నిర్మాణంలో నా ప్రభ ప్రతి ఒక్కరు వారసత్వం పొందుకొనులాగున, ప్రతి ఒక్కరూ బ్రతుకులాగున నీ కృపా దీవెనలను కుమ్మరించమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen.